ఒకరోజు ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. Whole night prayer, thirty first night whole night prayer జరిగింది. ప్రార్థన అంతా అయిపోయింది. పాస్టర్ గారు అందరికీ ప్రార్థన చేసేసి ఇంటికి వచ్చేసరికి రెండో రెండున్నర ఎంతో టైం అయిపోయింది. అది తెల్ల తెల్లవారుజాము. ఇంట్లోకి వచ్చిన వెంటనే ఏంటబ్బా ఈ బ్రదర్ ఇన్నిసార్లు కాల్ చేశారు అని చెప్పేసి ఆ ఫోన్ రీకాల్ చేశారు. చేసిన వెంటనే అన్నయ్య చెప్తున్నారు కదా, అన్నా తెల్ల తెల్లవారుజామునేనన్నా, ఇప్పుడే ఇప్పుడే ఇంతకుముందే నాకు ఒక ఎస్ఎంఎస్ వచ్చేసింది. ఎక్కడి నుండి? అమెరికా నుండి. ఏంటి? నీ జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది అని. Praise the lord. నాకు అనిపించింది కదా, తెల్లవారుజామున తెల్లవారుజామున అద్భుతం జరుగుద్దా? మనం అనుకుంటాం కదా, తెల్లవారుజామున ఎలా సహాయం చేస్తాడండి, ఉదయకాలాన్ని ఎలా సహాయం చేస్తాడు దేవుడు? నిజం చెయ్యగలడు దేవుడు. విశ్వాసం, విశ్వసించాలి.